హాయ్ అండి, ఈరోజైతే నా వంటలండి. చాలా తొందరగా లేసాను. రేపు ఫ్రైడే కదా, ఇంకా మా అమ్మవారికి వచ్చేసి అంబలి పోయాలన్నమాట. అంబలి చేయాలి. అంబలి చేయాలంటే చాలా నిష్టగా ఉండాలండి. నేను నిష్టగానే ఉండాలి, ఇల్లు నిష్టగానే ఉండాలన్నమాట. అందుకనేసి ముందైతే వంటలు అయితే చేసేసుకున్నా. ఈరోజైతే కాకరకాయ పులుసు చేశానండి. ఇంకా కాకరకాయ పులుసు అయితే నేను కొంచెం లైట్గా బెల్లం అనేది లాస్ట్లో వేస్తాను. అప్పుడు చేదు విరిగిపోయి చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత పిల్లలకైతే బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా పిల్లలు కాకరకాయ తినరు కాబట్టి వాళ్ళ కోసం అయితే బెండకాయ చేశానండి. ఇంకా ఆ తర్వాత ఈ వంటలు అయితే ఈ విధంగా నావి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మొత్తం అయితే ఈవినింగ్ చూపిస్తానండి. మొత్తం పని చేసిన ఇంకా గ్యాస్ బండ అంతా కడిగేసి ఇంకా మంచిగా పసుపు కుంకుమలు ముగ్గులు పెట్టేసి అంబలైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా అమ్మవారు కులదేవత చెంచులక్ష్మి అనమాట. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఎప్పుడైనా ప్రతి నెలకు ఒకసారి అమ్మవారికి నేను అంబలు అనేది చేసి పెడతానన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అప్పుడప్పుడైతే నేను మామూలుగా నైవేద్యాలు ఏవైనా చేస్తాను, పండ్లు పెడతాను. ఇంకా నెలకొకసారి అయితే అంబలు అనేది చేస్తాను. ఇంకా చూడండి అంబలు ఎలా చేస్తాననేది. ఇంకా నాకైతే పక్కన వీడియో తీయడానికి ఎవ్వరు లేరండి, అందుకే నేనే తీసుకోవాలి కాబట్టి అన్నీ చూపించలేను, మీకైతే షార్ట్కట్లో చెప్తాను. ఇంకా అంబలైతే ఈ విధంగా కొంచెం పొంగితే ఇలా మన రాగి పిండిని నైట్ నానబెట్టాలన్నమాట. మంచిగా నానబెట్టి మూత పెట్టేయాలి. నెక్స్ట్ డే నైటు మనం ఇలా అంబలు వండాలన్నమాట. ఇలా మంచిగా పులుస్తుంది. ఇట్లా అన్నం మంచిగా మంచిగా ఉడికినాక ఆ తర్వాత ఆ పులిసిన పిండిని ఇందులో పోసి మంచిగా కలిపి ఒక 10 మినిట్స్ వరకు ఉడికిచ్చేస్తే మనకు అంబలు అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా ఇది మంచిగా ఉడకాలండి. ఒక 5-10 నిమిషాలు ఉడికితే సరిపోద్ది స్లిమ్లో పెట్టుకొని అంబలి అనేది. మా అమ్మవారికి అయితే చాలా ప్రీతికరం అన్నమాట చెంచులక్ష్మికి. ఇంక ఈ అంబలి ఒక పక్క ఉండగా నేను పూజ సామాన్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను, చూపిస్తానండి. ఈ విధంగా మంచిగా పేపర్లు అయితే మార్చి పెట్టుకున్నాను, మంచిగా క్లీన్ చేశానండి. ఎప్పుడైనా పూజ రూమ్ అయితే పరిమళ భరితంగా ఉండాలండి, అందుకనేసి రోజు వాటర్ అలాగే మంచిగా గంధం పసుపు కుంకుమ బొట్లు పెట్టానన్నమాట దీపాలకి. అలాగే లక్ష్మీదేవిని కూడా ఈ విధంగా మంచిగా పసుపు కుంకుమలు పెట్టుకోవాలండి, మంచిదన్నమాట. ఇంకా నేను పూజకైతే జవ్వాది అలాగే నేను సెంటు అన్నీ యూజ్ చేస్తానండి. రాగి చెంబు పెడతాను కదా, రేపు పొద్దున నా వీడియో చూడండి, మీకు మంచిగా వివరంగా చెప్తాను. అలాగే ఇంకా ఈ విధంగా అయితే పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే పని అనేది కంప్లీట్ అయిపోయింది, పూజ రూమ్ పని అనేది. ఇంకా పసుపు కుంకుమ అన్నీ పోసి పెట్టుకున్నాను అమ్మవారి ముందు. ఇంకా మీరు చూస్తున్నారు కదా పసుపు కుంకుమ అనేది చూపిస్తున్నాను. అలాగే అన్నపూర్ణాదేవికి ఎప్పుడు బియ్యం పోసి అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటే అన్నానికి లోటు ఉండదన్నమాట. ఇంకా రేపటి వీడియోలో మీకు మంచిగా చెప్తాను. అలాగే అంబలు అనేది అయిపోయిందండి, చేసేసాను. ఇంకా మంచిగా అంబలు అనేది వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని రేపు పొద్దున అమ్మవారికి పెరుగు ఉప్పు అలాగే ఉల్లిపాయతో నైవేద్యం పెడతానన్నమాట. ఈ విధంగా నా పని అయితే ఈరోజు మంచిగా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా దేవుడి రూమ్ పని అయిపోయినాక మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా రేపు తెల్లవారుజామునే లేచి బ్రహ్మముహూర్తంలోనే నేను దేవుడికి దీపం అనేది పెడతాను, లక్ష్మీదేవికి. ఇంకా రేపు అంబలైతే నైవేద్యంగా పెట్టి అలాగే బెల్లం పాయసం కూడా చేస్తానన్నమాట పొద్దున్నే. ఇంకా బెల్లం పాయసం అనేది పొద్దున్నే చేస్తాను. సూర్యోదయానికి ముందే నా పూజ అనేది అయిపోతుందన్నమాట. సూర్యాస్తమయం తర్వాత చేయను. అంబలి పోసేది పొద్దున్నే చేయాలన్నమాట. అందుకనేసి సాంబ్రాణి కూడా వేసి నైవేద్యాలు పెట్టి అమ్మవారికి మంచిగా పూలతో అలంకరించి పూజ అనేది రేపు చేస్తాను. రేపటి వీడియో నేను పెడతానన్నమాట, పొద్దున్న వీడియో. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ ఇవ్వండి.